ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం అండి, అందరికి నమస్కారం. ఇవాళ కార్యక్రమంలో యోగాలో మనకు సత్యం ఎక్సర్సైజ్, సూక్ష్మ వ్యాయామాలన్నీ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు సత్యం ఎక్సర్సైజ్ అంటే ఇక్కడ ఏంటంటే షోల్డర్ అండ్ నెక్ ఎక్సర్సైజ్. అంటే ఒక మంచి పేరు దానికి, అంటే పూర్తి సీక్వెన్స్ అన్ని కలిపి ఒక పేరు ఇచ్చేసాం సత్యం అని. సూక్ష్మ వ్యాయామాలు ఇవన్నీ. సో అది షోల్డర్ కమ్ నెక్ ఎక్సర్సైజ్ వస్తాయి ఇప్పుడు. అంటే శరీరానికి ఏదేని ఎక్సర్సైజ్ వ్యాయామాలు ఇచ్చే ముందుగా నెక్ ఎక్సర్సైజ్ అంటే ఫస్ట్ గొంతు దగ్గర నుంచి చేయాలి. ఎందుకంటే తలకు శరీరానికి మధ్యలో ఇది మధ్యస్థం కదా, జంక్షన్ అనమాట. అందుకే ఫస్ట్ ఇక్కడ మనం ఫ్రీ చేసుకున్నామంటే ఈ బ్రెయిన్లో ఆలోచనలు కావాలంటే శరీరం మొత్తం సరే సహకారం చేయాల్సింది ఉంది కదా. అందుకనే ఫస్ట్ ఈ ఎక్సర్సైజ్ చేయాలి. మీరు యోగాకి తయారు చేసుకోవాలి మనం శరీరాన్ని. అయితే కాబట్టి ఈ యొక్క సూక్ష్మ వ్యాయామాలు ఫస్ట్ మీరు చేయండి. ఈ ఆసనాలు అవన్నీ చూసారు, ఓకే. ఫస్ట్ ఇవి చేసుకొని ఇంకా బాగా చేసుకుంటే ఎనీ పేషెంట్, ఈవెన్ పేషెంట్లు కూడా నెమ్మది నెమ్మదిగా బాగా స్ట్రాంగ్ అయ్యి yoga బాగా చేస్తారు, రైట్? ముందుగా షోల్డర్ ఎక్సర్సైజ్ చేస్తున్నాము. రెండు చేతులు ముందుకు చాపాలి, రెండు కాళ్ళు కొంచెం దగ్గర తెచ్చుకోవాలి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా వెనక్కి తీసుకోవాలి. ఇట్లా చేతులు నెమ్మదిగా శ్వాస వదులుతూ ఇలా ముందుకు చాపాలి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా వెనక్కి, ఇన్హేల్ బ్యాక్, ఎక్సేల్ ఫార్వర్డ్. ఇలా కంటిన్యూ చేయండి 5 టైమ్స్. అలా నెమ్మదిగా మనం వెనక్కి తీసుకుంటున్నప్పుడు చేతుల్ని ఆటోమేటిక్గా మనకు ఛాతీ స్ట్రెచ్ అవుతుంటుంది. గాలి అంటే షోల్డర్స్, నెక్ నుంచి బయటికి వస్తున్న షోల్డర్స్ ఇవన్నీ హ్యాండ్స్ టోటల్గా స్ట్రెచ్ అవుతుంది. బ్రెయిన్ నుంచి మనం ఏమైతే అనుకున్నామో ముందుగా ఛాతీ ప్రిపేర్ అవుతుంది, నెక్ ప్రిపేర్ అవుతుంది, రైట్? ఇలా 5 టైమ్స్ అయిపోయిన తర్వాత నెమ్మదిగా చేతులు కిందకి దించేసేయాలి. సూక్ష్మ వ్యాయామం అని చెప్పాము దీన్ని. ఎందుకు అంటే చాలా సూక్ష్మంగా ఉంటుంది కానీ చాలా సింపుల్ అనిపిస్తుంది, కానీ దీని రిజల్ట్ అత్యద్భుతంగా ఉంటుంది. ఎంత పేషెంట్ పడిపోయిన పేషెంట్ కూడా తిరిగి స్ట్రాంగ్గా తయారవడానికి కావాల్సిన ఎక్సర్సైజ్ మొదలుగా చేస్తున్నాం. కాబట్టి మీరు తక్కువ భావన చేయొద్దు. యంగ్స్టర్స్ ఎస్పెషల్లీ ఇదేముంది చాలా చులకనగా చేస్తారు. మళ్ళీ స్ట్రాంగ్ ప్రాక్టీస్ చేస్తే మళ్ళీ తప్పించుకొని పరిగెత్తిపోతారు. అమ్మ మా వల్ల కావట్లేదు బాబు అని పరిగెత్తిపోతారు. మేము చూసాం వాళ్ళందరినీ, కాబట్టి చెప్తున్నాం, don't underestimate these exercises. Okay, నా నెమ్మదిగా ఇప్పుడు సెకండ్ స్టెప్ షోల్డర్ రైజింగ్. స్లోగా ఇన్హేల్, ఎక్సేల్, నెమ్మదిగా కిందకి దించుతుంది. Inhale stretch up, exhale down, కిందకి కంటిన్యూ.
నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి షోల్డర్ పైకి లేపాలి. మ్యాక్సిమం షోల్డర్ పైకి రావాలన్నమాట. ఇది ఇక్కడ నెక్ అంటే షోల్డర్ పై వరకు రావాలి. తర్వాత నెమ్మదిగా చేతులు ఇలా కిందకి తీసుకురావాలి. ఇట్లా అంటే మనం శ్వాసలు తీసుకుంటున్నప్పుడు వస్తున్నప్పుడు ఆ యొక్క శ్వాస యొక్క స్పర్శ అరచేతుల్లో కూడా మనకి తెలియాలి, అరచేతుల్లో తెలియాలి. అందుకనే ఇవి ఫ్రీగా వదులుగా ఉండాలి, టైట్గా పట్టి లాగేయకూడదు. ఏదో చెప్పేసాం కదండి, ఫ్రీగా నెమ్మదిగా హారాంగా నెమ్మదిగా వెళ్ళాలి. ఇట్లా శ్వాసలు మనసారా శ్వాసలు తీసుకోవాలి, నెమ్మదిగా మనసారా శ్వాసలు వదులుతూ చేతులు కిందకి తీసుకుంటూ దించాలి. ఇట్లా అట్లా ఒక 5 సార్లు చేసుకోవాలి. 5 నుంచి ప్రాబ్లం ఎక్కువ ఉండాలి, నెమ్మదిగా పోవట్లేదంటే 10 సార్లు వరకు చేసుకోవాలి. ఇప్పుడు వేరే మళ్ళీ ఇప్పుడు రొటేషన్, షోల్డర్ రొటేషన్స్. నెమ్మదిగా గాలి తీసుకోండి ఇట్లా 1 2 పూర్తిగా ఇట్లా సౌండ్ రాకుండా నార్మల్గా లోపల లోపలే మనసులో చేసుకోవాలి. ఇట్లా రిటర్న్ ఇట్లా మళ్ళీ anti clockwise 5 5 times, minimum 5 times చేసుకోండి. 10 వరకు చేసుకుంటే బెస్ట్. షోల్డర్ రొటేషన్స్ 10 వరకు అయితే ఇంకా మంచిది. ఒకవేళ 10 కష్టమైనా మీరు 5 చేసుకోవాలి. ఇది పూర్తిగా ఇస్తున్నది yoga మొదలకి పేషెంట్ ఓరియంటెడ్ కూడా కాబట్టి కొంచెం మీరు ఓపికతో శ్రద్ధతో వింటూ ఉండండి. బాగా ఫాలో చేస్తుంటే మీకు అన్నీ అర్థమైపోతాయి ఎలా చేసుకోవాలి. రెగ్యులర్గా ఇంకా 1కి 2 సార్లు వినండి, మళ్ళీ చేసుకోండి. ఇలా 5 సార్లు చాలు. నెక్స్ట్ ఎక్సర్సైజ్, ఇప్పుడు రెండు చేతుల్లో లాక్ చేయాలి, నెమ్మదిగా వెనక పెట్టుకోవాలి. అది ఒకసారి నేను మీకు వెనక తిరిగి చూపిస్తాను ఎలా ఎక్కడి వరకు అయితే బాగుంటుందో చూడండి. సో ఇక్కడ నెక్ పూర్తిగా లాక్ చేసుకోవాలి, చూసుకోండి. ఎన్ని బాగా వేళ్ళు పూర్తిగా లాక్ చేసుకుంటే చాలా మేలు అనమాట. ఓకే, వేళ్ళు లాక్ చేసుకుని నెమ్మదిగా రెండు చేతులు గాలి తీసుకుంటే స్ట్రెచ్ చేయండి. Inhale stretch, stretch, inhale exhale together. ఇలా ఇన్హేల్ స్ట్రెచ్, ఎక్సేల్ టుగెదర్. ఇలా కంటిన్యూ చేయండి 5 సార్లు. 5 సార్లు కంటిన్యూ చేయండి మినిమం. రిలాక్స్, నెమ్మదిగా మళ్ళీ కిందకి దించండి. అలా రెండు చేతులు ఇలా మనం ఇట్లా పెట్టినప్పుడు దగ్గర వరకు రావాలి. ఒక్కోసారి టైట్ అయితే పర్వాలేదు, నో ప్రాబ్లం. ఎంతవరకు మ్యాక్సిమం మీరు పెట్టగలుగుతున్నారో అంతవరకు నెమ్మదిగా తర్వాత ఇట్లా స్ట్రెచ్ చేసుకోవాలి. గాలి తీసుకొని స్ట్రెచ్ చేయాలి, గాలి వదులుతూ దగ్గర తెచ్చుకోవాలి. ఇలాంటి ఎక్సర్సైజులు మనము ఫిజియోథెరపీలో కూడా చూసింటాము, డాక్టర్లు చెప్పింటారు. కానీ ఇక్కడ శ్వాస ప్రాణాయామం కూడా జరుగుతుంది, ప్రాణశక్తి లోనికి వెళ్తుంది. ఆ ప్రాణశక్తిని లోనికి పంపించేటప్పుడు స్ట్రెచ్చింగా కాంట్రాక్షన్ ఇది తెలుసుకోవాలి, రైట్? ఇప్పుడు నెక్ ఎక్సర్సైజ్ తెలుసుకుంటాం. సేమ్ ఈ షోల్డర్ సంబంధించిన అయిపోయినాయి నెక్ ఎక్సర్సైజ్. ఎస్, రెండు చేతుల దగ్గర తెచ్చుకోండి. Inhale up, exhale down. Inhale up, exhale down. శ్వాస తీసుకుంటూ తల పైకి ఎత్తాలి, శ్వాస వదులుతూ తల కిందకి దించాలి. అలా 5 సార్లు కంటిన్యూ చేసుకోండి.
నెమ్మదిగా 5 సార్లు అయిపోయిన తర్వాత నెక్ స్ట్రైట్కి తీసుకురండి. సైడ్ టు సైడ్ ఇప్పుడు బెండింగ్, రైట్ సైడ్ స్లోలీ నెమ్మదిగా స్ట్రెచ్ చేసుకొని దగ్గర తీసుకురండి, సెంటర్ తీసుకురండి. ఎక్సేల్ చేస్తూ నెమ్మదిగా left side inhale stretch back, మళ్ళీ సెంటర్ తీసుకురండి. Right inhale, exhale center, left inhale, exhale center. Continue. ఈ విధంగా అయిపోయి 5 సార్లు చేసుకున్న తర్వాత ఇంకొంచెం వేగం నెమ్మది నెమ్మదిగా పెంచుకోవాలి కంటిన్యూగా. ఓకే, ఇప్పుడు rotations clockwise anti clockwise. ఇక్కడ చూడండి, చేతులు మాత్రం టచ్లో తైకి మాత్రం ఇట్లా తొడలకి తగిలించే ఉంచాలి ఇప్పుడు రెండు చేతులు. ఇప్పుడు clockwise anti clockwise rotation. Inhale back, exhale stretch, కానీ ముందుకు మళ్ళీ inhale back, exhale front. 3 inhale back, exhale front. 4 inhale back, exhale front. 5 inhale back, exhale front. Center. Now center తీసుకురావాలి. Clock wise anti clock wise చేస్తున్నప్పుడు కొత్తగా చేసే వాళ్ళైతే కళ్ళు తెరిచి చేయండి, అలవాటు ఉన్న వాళ్ళైతే పర్లేదు, ఎందుకంటే సడన్గా కళ్ళు తెరిస్తే పడిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు anti clockwise, inhale back, exhale down. 2 inhale back, exhale down. 3 inhale back, exhale down. 4 inhale back, exhale down. 5 inhale back, exhale down, center. ఇది clock wise anti clock wise మనం తిప్పేసి ఉంచినాం. బాగా కష్టంగా అనిపిస్తే నెమ్మదిగా చేయండి, లేకుంటే ఆపచ్చు, నో ప్రాబ్లం. అయితే పై పైన ఇట్లా కొంచెం కొంచెం కూడా తిప్పచ్చు. మీరు పూర్తిగా తిప్పితే కళ్ళు తిరిగి వెట్టిగా ఉన్న వాళ్ళైతే కళ్ళు తిరిగి పడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కొంచెం చూసుకుని జాగ్రత్త నెమ్మది నెమ్మది చేయాలి. అలా అస్సలు చేయకూడదని కాదు, ప్రాబ్లం ఉంది కదా చేసి ఆపేస్తే చాలా కష్టం. మళ్ళీ ఎవరు మనం చూసుకునే వాళ్ళు, మనం మనమే చూసుకోవాలి, రైట్? ఇప్పుడు నాడీ ముఖమండలం చేంజ్ ఇన్ యాంగిల్ చూడండి ఒకసారి. ఇప్పుడు up and down 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ఇలా 3 ఇటుపక్కకి అప్ అండ్ డౌన్ చేసుకుంటూ మళ్ళీ 3 ఇటుపక్క రావాలి, 6, మళ్ళీ 3 ఇటుపక్క చేసుకుంటూ మళ్ళీ 3 ఇటుపక్క చేసుకుంటూ టోటల్గా 12. ఇలా చేసుకున్న తర్వాత లాస్ట్లో ఈ ఎక్సర్సైజ్ పెట్టుకుందాం. Right, rotation. Om 1, Om 2, Om 3, Om 4, Om 5, Om 6, Om 7, Om 8, Om 9, Om 10. Anti clockwise Om 1, Om 2, Om 3, Om 4, Om 5, Om 6, Om 7, Om 8, Om 9, Om 10. Slowly దించండి, రిలాక్స్. ఇది చూసారు కదండి సత్యం ఎక్సర్సైజ్. ఇది టోటల్గా మళ్ళీ ఇంకోసారి అన్ని ఎక్సర్సైజ్ చూసుకోండి స్టెప్ బై స్టెప్.
జాగ్రత్తగా చేసుకుంటే మీరు నిలబడి నిలబడి ఈ యొక్క ఎక్సర్సైజ్ అంతా ఫ్రీ చేసుకుంటారు. సో ఏ ఎక్సర్సైజ్ చేసినా బాడీ తట్టుకునే శక్తి ముందుగానే మనం సాధించి పెట్టుకోండి. ఇప్పుడు నెక్ ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో మనకి మళ్ళీ బొటన్ వేలు మడతేసుకొని ఇట్లా చేతులను వేళ్ళని ఇలా మడతేసుకొని రిస్ట్ రొటేషన్, మణికట్టుని తిప్పాలి ఇట్లా నెమ్మది, ఇట్లా క్లాక్ వైజ్ రొటేషన్స్. ఓకే, మోచేతులు బెండ్ చేయకూడదు. ఓకే, మోచేతులు బెండ్ చేయకుండా చేయాలి. రెండు జాయింట్లను దగ్గరలోనే ఉంచాలి, దూరంగా ఉంచాలి. దగ్గర పెట్టుకొని దగ్గర ఇలా రొటేషన్ చేయాలి, తిప్పాలి. ఓం 1, ఓం 2, ఓం 3 కంటిన్యూ చేయాలి. మళ్ళీ మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ ఒక 5 5 అట్లీస్ట్ 10 చేసుకుంటే, మినిమం 10 చేసుకుంటే మంచిది. ఇలా తిప్పగలిగినామంటే ఎనర్జీ బాగా మనకి శక్తి ప్రసారం అవుతుంది అనమాట ఇది యొక్క. కాబట్టి లాస్ట్లో అంటే షోల్డర్ నెక్ ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇదో మణికట్టు ఇది బొటన్ వేలు మడతేసుకొని ఈ ఆది ముద్రలో ఇలా చేసుకుంటే మనకు బాగా పనిచేస్తుంది. శక్తి ప్రసారం అంతా స్టార్ట్ అవుతుంది అనమాట, మొదలవుతుంది. మళ్ళీ తిరిగి మనము రీగైన్ అవుతాం ఎనర్జీ. మళ్ళీ నెక్స్ట్ శివం ఎక్సర్సైజ్ మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you sir. Om.